అశ్వత్థామ చాలా విశేషమైనటువంటి ఆగ్రహాన్ని పొందాడు. ఎందువలన అంటే తన తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుల వారు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ప్రాణములు విడిచిపెట్టాడు. పాండవుల వైపు సర్వసైన్యాధిపత్యం వహించినటువంటి దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుల వారి యొక్క రథం మీదకి దూకి ఆయన యొక్క తలని తెంచివేశాడు. అప్పటికే ఆయన తన ప్రాణములను విడిచిపెట్టి ఊర్ధ్వలోకముల వైపుకి తేజస్సు వెళ్ళిపోతోంది. ఆ సమయంలో ఆయన యొక్క శిరస్సుని ఖండించాడు. పాండవులు గురువుగారు కనుక ద్రోణాచార్యుల వారి వధకి చాలా ఖేదపడ్డారు. అశ్వత్థామ చాలా క్రుద్ధుడయ్యాడు. అయితే పాండవుల వైపు కౌరవులు అత్యాచారములు చేయలేదా? వాళ్ళేమీ దోషాలు చేయలేదా? కానీ పక్షపాత బుద్ధి అని ఒకటి ఉంటుంది. ఆ పక్షపాత బుద్ధికి అహంకారం కూడా తోడైపోయింది అనుకోండి, ఇంకా ఆ వ్యక్తిలో ఏర్పడేటటువంటి మౌఢ్యం గురించి, అతను చేసేటటువంటి దుష్కార్యం గురించి, ఆ వ్యక్తి యొక్క తెగింపు గురించి మాట్లాడడం ఎవరికీ సాధ్యం కాదు. ఇంకా ఎంతటి పాపకార్యానికైనా సమకడతాడు. అందులో సహజంగా అహంకారగ్రస్తుడు అనుకోండి, దానికి తోడు ఇటువంటి క్రోధం కూడా తోడై పక్షపాతంతో కలిసిందనుకోండి, ఇంకా ఆ వ్యక్తి ఎటువంటి మార్గంలో ప్రయాణిస్తాడు అనేటటువంటిది నిర్ణయించడం ఎవరికీ శక్యం కాదు. ఆ అహంకారానికి అర్థము ఉండదు. మనిషి అహంకరించడానికి నాలా చూడగలిగిన వాడు లేడంటారా? మనకన్నా బాగా చూడగలిగినది గ్రద్ద ఉంది. గ్రద్ద ఎక్కడో ఆకాశంలోంచి కింద వెడుతున్నటువంటి చిన్న కోడి పిల్లను కూడా చూడగలదు. మనకన్నా బాగా కంటి శక్తి కలిగినటువంటి గ్రద్ద ఉంది. పోనీ మనకి చెవులేమన్నా చాలా గొప్ప అనుకుందామా? మనకన్నా బాగా వినగలిగినటువంటి పాము ఉంది. పాము అంత చక్కగా శబ్దాన్ని వినగలదు. లేదు, మనం మిగిలినటువంటి ప్రాణుల కన్నా ఏదో రుచి చెప్పడంలో, నాలుకని వాడుకోవడంలో చాలా చాలా గొప్ప ప్రాణులము అందామా అంటే, రుచి మనకన్నా బాగా చెప్పగలిగినటువంటి ప్రాణులు, రుచితో మమేకమయ్యేటటువంటి ప్రాణులు చేపలాంటివి ఎన్నో ఉన్నాయి. పోని స్పర్శ చేత మనం ఏమైనా గొప్పవాళ్ళం అనుకుందామా అంటే, స్పర్శేంద్రియం మనకన్నా బాగా పనిచేసేటటువంటి ఏనుగు లాంటి జంతువులు లోకంలో ఎన్నో ఉన్నాయి. అసలు ఇవేవీ కాదు, పోనీ చాలా అందంగా ఎప్పటికీ ఉండిపోతారు అనుకుందామా అంటే, ఎంత అందంగా ఉన్న శరీరమైనా వయసు అయిపోయి జర్జరీభూతం అయిపోతే చూడడానికి భయమేసేటట్టుగా తయారైపోతుంది. కానీ అదే ఒక నెమలి ఉందనుకోండి, ఎంత వృద్ధురాలైపోనివ్వండి, నెమలి అందం నెమలి అందమే. ఒక రామచిలక ఉందనుకోండి, ఎంత వృద్ధురాలైపోయినా రామచిలక అందం రామచిలక అందమే.
కానీ మనిషికి అలా నిలబడగలిగిన అందం ఏముంది? లోకంలో చాలా జీవుల యొక్క వెంట్రుకలు పనికొస్తాయి. చామరీ మృగం యొక్క వెంట్రుకలతో చామరం తయారు చేసి భగవంతుడికి చామరం వేస్తారు. మన వెంట్రుకలు దేనికి పనికొస్తాయి? ప్రాణుల యొక్క గోళ్లు పనికొస్తాయి. పెద్ద పులి యొక్క గోరు తీసి మెడలో ఆభరణంగా వేసుకుంటారు. మన గోళ్ళు దేనికి పనికొస్తాయి? కొన్నిటి చర్మం తీసి చెప్పులు లాంటివి కుడతారు, ఎద్దులు మొదలైనటువంటి వాటి చర్మంతో. మన చర్మం దేనికి పనికొస్తుంది? నిజంగా చెప్పాలంటే సృష్టిలో ఉన్న ఇతర ప్రాణులతో పోలిస్తే మనిషి ఏ విధంగా గొప్పవాడు అంటే, మనిషి చాలా గొప్పవాడు అని శాస్త్రాలు చెప్పడానికి కారణం ఏది మంచి ఏది చెడు అన్నది శాస్త్రాన్ని ఆధారం చేసుకుని నిర్ణయానికి రావాలి. అంతేకాని మూర్ఖత్వంతో ప్రవర్తించడానికి మనుష్య శరీరం ఎందుకు? మౌఢ్యంతో బ్రతికేస్తాను అంటే దానికి మనుష్యుడు అని అనిపించుకోడు. శరీరం మనిషి శరీరమేమో కానీ లోపల అలవిమాలినటువంటి మూర్ఖత్వం అలవాటైపోయింది అనుకోండి, దానివల్ల పశువు కన్నా హీనుడైపోతాడు తప్ప ఏ విధంగానూ ఉత్కృష్టమైనటువంటి ప్రాణి అని అనిపించుకోడు. భగవంతుడిచ్చినటువంటి వివేకాన్ని, భగవంతుడిచ్చినటువంటి బుద్ధిని, భగవంతుడిచ్చిన శాస్త్రాన్ని, భగవంతుడిచ్చినటువంటి గురువుని గట్టిగా పట్టుకుని జీవితంలో అభ్యున్నతి పథంలో ప్రయాణం చెయ్యాలనేటటువంటి తాపత్రయం కలిగినటువంటి వాడు మనుష్యుడనిపించుకుంటాడు తప్ప అహంకారగ్రస్తుడై మౌఢ్యంతో ప్రవర్తించేటటువంటి వ్యక్తి గురించి ఎవరు చెప్పగలరు?